తెలంగాణలో కొత్త మద్యం పాలసీ దరఖాస్తు రుసుం ప్రస్తుతం ఉన్న రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంపు, గడువును రెండేళ్ల నుంచి మూడేళ్లకు పెంచే ఛాన్స్. స్థానిక ఎన్నికల కంటే ముందే దుకాణాల కేటాయింపు. చూసి రా, తెలంగాణలో కొత్త మద్యం పాలసీ తీసుకొస్తుండు. ఇక్కడ ఏమంటాడు, ఇంతకుముందు రెండు లక్షలు ఉన్నాయట, ఇప్పుడు దాన్ని మూడు లక్షలకు పెంచండి దరఖాస్తు చేసుకోవడానికి. దాన్ని పెంచి ఇంతకుముందు రెండేళ్ల గడువు అంటే ఇప్పుడు మూడేళ్ళకి పెంచి ఇంకొక సంవత్సరం పెంచండి. ఇక నేను ఏమంటున్నా ఎరికైనా అయినా ఈ కొత్త మద్యం పాలసీ ఎట్లుంది అనుకుంటున్నావు? ఇప్పటికే మద్యం ఏర్లయ పారుతా ఉన్నది, మొత్తం తాగుబోతు తెలంగాణ మారుస్తున్నారు. ఇప్పటికే ఏమైతా ఉంది, ఎక్కడైతే టౌన్లలో టౌన్లలో కానీ మండలాల్లో కానీ అక్కడ ఎక్కడైతే వైన్ షాపులు అట ఎక్కువ సేలింగ్ ఉండవు కదా, ఎక్కువ నడవకుండా ఉండే తీసుకుపోయి విలేజ్ వేసాడంట. ఇక మండల స్థాయి కాదు ఈయన, ఇక విలేజ్ స్థాయిలో కూడా వైన్ షాపులు ఓపెన్ చేస్తాడు మనగాడిగా. రేవంత్ రెడ్డి విలేజ్ స్థాయిలో పోయి వైన్ షాప్ ఓపెన్ చేస్తాడట. ఎంత దారుణం ఇది. ఇక మండలాలు పోయింది, టౌన్లు పోయింది, ఇక విలేజ్లలో పెడుతుండే. ఇక ఇక అంటే ఇది ఏంది, మా ప్రభుత్వానికి ఆదాయం రావాలి, ఇక మీరు కొట్టుకోరి తన్నుకోరి సాగుకోరి ఏమైనా చేసుకోరి, మాకు సంబంధం లేదు. ఎవరైనా మద్యం మీద కట్టడి చేస్తారు కానీ ప్రభుత్వాలైనా గిదా అని తీసి చేసేది. ప్రభుత్వాలు ఏమైనా ఉంటే మద్యం మీద కట్టడి చేస్తాయి, ఏమైనా ఉంటే నిర్మూలన చేస్తారు, అవి చేసి రివర్స్లా. అంటే ఏంది ఇక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రజల్ని ప్రజల్ని కానీ యువకులు కానీ ఏం చేస్తున్నాయి, మద్యానికి బానిసలు చేస్తూ ఉన్నాయి. అంటే మీరు తాగండి ఊగండి అంతే. ఇక ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రశ్నించొద్దు. ఇది ఇక చూసుకుంటే ఇక డ్రగ్స్, గంజాయి అని చెప్పి ఇవన్నీ కూడా ప్రభుత్వం అరికట్టట్లేదు. ఏమైనా పేపర్ స్టేట్మెంట్లు మాత్రం ఇస్తుంది. ఇది అరికట్టాలి ఆ విషయం ముందు.